హాయ్ అండి, welcome to my cooking channel. ఈరోజు నేను ఉల్లిపాయ ములక్కాడలతో గ్రేవీ కర్రీ చేస్తున్నానండి. ఇది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో ప్రాసెస్ చూపిస్తాను. ములక్కాయ కర్రీ చేసుకోవటానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నానండి. అందులోకి ఒక గిన్నెడు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ములక్కాయలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. 4 ములక్కాయలకు పావు కేజీ ఉల్లిపాయలు ఇలా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇవి మొత్తం కలిపి వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఒకసారి కలిపేసుకోవాలి. అలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. త్వరగా మగ్గటానికి, ఎక్కువగా వేసుకోకూడదు. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. సాల్ట్ వేసి కలిపేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 7 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. చూసారు కదండి, 7 నిమిషాల పాటు మగ్గిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. పసుపు వేసి 3 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి స్పైసీకి సరిపడా కారం వేసుకుంటున్నాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ముందుగా కొంచెం వేసానండి, ఇప్పుడు చూసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత అర స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒక 3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. కారం వేసుకొని 3 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక ముప్పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ పోసుకోవటం వల్ల గ్రేవీ వస్తుంది, ముక్క కూడా మంచిగా మగ్గుతుందండి.
ఇలా వాటర్ పోసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీ మొత్తం కొద్దిగా దగ్గరగా వచ్చే వరకు మగ్గించుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రేవీ దగ్గరగా వచ్చి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి చివరగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. కొత్తిమీర వేసి కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి.
చూసారు కదండి, ములక్కాయ గ్రేవీ కర్రీని ఈ విధంగా చేసుకుంటే వేడి అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my videos.